ఆడపిల్ల చదువు బేటీ బచావో, బేటీ బచావో, బేటీ బచావో, బేటీ బచావో, బేటీ బచావో,
ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు.
ఓకే, రండ్రా.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేది, March 8 International Women's Day ఉంటుంది. దానికి వన్ వీక్ ముందు నుంచి మొత్తం వన్ వీక్ మొత్తం ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే కోసం అవేర్నెస్, అవగాహన ఇవ్వడానికి డిఫరెంట్ యాక్టివిటీస్ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి, ఐటీడీఏ నుంచి అండ్ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ నుంచి డిఫరెంట్ యాక్టివిటీస్ని తీసుకొస్తున్నాము. సో ఇప్పుడు కూడా ఈ గర్ల్ స్టూడెంట్స్ అండ్ మన ఐసిడిఎస్ స్టాఫ్స్ అందరూ సైకిల్, బైక్ అండ్ నడిసి ర్యాలీ వెళ్తున్నారు అంబేద్కర్ జంక్షన్ నుంచి ఐటీడీఏ వరకు. అది అయిన తర్వాత అక్కడ మొక్కలు నాటేసి ఒక ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఎందుకు సెలబ్రేట్ చేస్తాము, ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, జెండర్ ఈక్వాలిటీ అంటే ఏమి, డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ మీద మనము అవగాహన ఇవ్వడం జరుగుతుంది. సో ఈ హోల్ వీక్ కూడా ఈ యాక్టివిటీస్ జరుగుతాయి. మన డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఎడ్యుకేషన్ అవ్వచ్చు, డిఆర్డిఏ అవ్వచ్చు, then health department అవ్వచ్చు, ఐసిడిఎస్ అవ్వచ్చు, అన్ని డిపార్ట్మెంట్ నుంచి మనకి ఈ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తాము. సో బేసిక్లీ ఈ ఇయర్ థీమ్ వచ్చి మనకి యాక్సిలరేట్ యాక్షన్ అని ఉంది. అంటే మనం ఇప్పుడు ఏమేమి చర్యలు తీసుకుంటున్నామో ఆ చర్యలను ఇంకా ఆ గతి ఇంక్రీజ్ చేయాలి, so that gender equality and women empowerment గురించి మనము అది సాధించవచ్చు అని ఆ యాక్షన్ మీద మనము ఈ year International Women's Day March 8 celebrate చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాము. దానికి వన్ వీక్ మొత్తం throughout India and throughout world ఈ యాక్టివిటీస్ జరుగుతాయి. సో ఇక్కడ కూడా మనము చేస్తున్నాము.
చెప్తూ we will అంటే స్టార్ట్ this whole అంటే ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే వీక్ని మనము ఈ ర్యాలీ ముఖాంతరం మనము స్టార్ట్ చేస్తున్నాము. సో ఇప్పుడు పార్టిసిపేట్ చేసిన మన అందరూ జిల్లా ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నారు. So from their behalf also we will be starting this event, so that ఈ ఈవెంట్ వల్ల మనకి ఓవరాల్ అంటే gender equality and women empowerment గురించి అవగాహన వస్తుంది అని చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.